కరీంనగర్లోని నలభై రెండవ డివిజన్లో సీసీ కెమెరాలను టూ టౌన్ ఇన్స్పెక్టర్ లక్ష్మిబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపి కమలాసన్ రెడ్డి ఆదేశాల మేరకు నగరంలోని అన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ టీఆర్ఎస్ నేత అశోక్రావు, రఘునందన్ రావు సహకారంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఇక్కడ దాదాపుగా నలభై యాభై వేల రూపాయల వర్త్ తోటి వీళ్ళు కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏరియాలో ఒక రెండు మూడు చిన్న చిన్న దొంగతనాలు అయినాయి అనే ఉద్దేశంతో మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వీళ్ళు మోటివేట్ చేయడం వల్ల కెమెరాస్ పెట్టారు. కెమెరాస్ యొక్క ఇంపార్టెన్స్, దాని ప్రాధాన్యత మీ అందరికీ తెలుసు. గతంలో కూడా మన గౌరవ డీజీపీ గారు ఆదేశాల మేరకు, మనకు కరీంనగర్ కమిషనర్ గారు కమలాసన్ రెడ్డి సార్ యొక్క ఆదేశాల మేరకు మనం చాలా చోట్ల కూడా కెమెరాస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన నగరాల్లో, ముఖ్యంగా పట్టణాల్లో ఈ దొంగతనాలు కాకుండా మిస్సింగ్ కేసెస్ అట్లాంటి అయినప్పుడు కూడా ట్రేస్ చేయడానికి, ఎటువంటి క్రైమ్ అయినా నేరస్తుల్ని గుర్తించడానికి, వాళ్ళని గుర్తించిన నేరస్తుల్ని పట్టుకోవడానికి, పట్టుకున్నటువంటి నేరస్తులకి శిక్ష పడటానికి కెమెరాస్ చాలా ఇంపార్టెంట్. ఈ రగ్గారిని, ఈ అశోక్రావు గారు వీరందరూ స్ఫూర్తి తీసుకొని మిగతా ఏరియాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ముందుకొచ్చి షాప్స్, ప్రైవేటు షా యాజమాన్యం కానీ, అదేవిధంగా అపార్ట్మెంట్స్ కానీ, ఇతరత్ర సంస్థల వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి కెమెరాస్ పెట్టుకోవాలి. కెమెరాస్ పెట్టుకునేటప్పుడు ముఖ్యంగా రోడ్ వ్యూ కవర్ అయ్యేటట్టు పెట్టుకుంటే మనకు చాలా నేరాలు జరిగినప్పుడు చాలా ఉపయోగం ఉంటుంది.
ఈ ఫార్టీ టూ డివిజన్ లోపల రఘునందన్ రావు గారి సహాయ సహకారాలతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. వారికి అభినందిస్తూ, కమిషనర్ గారు చెప్పినట్టు కమలాసన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చిన నాటి నుండి ఈ సీసీ కెమెరాల మీద చాలా ప్రోత్సహించుకుంటూ అందరిలో అందరి వీధులలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సీసీ కెమెరా ఈక్వల్ టు వంద మంది పోలీసు అని వారు చెప్పారు. దాని ప్రకారమే మేము ఈ ఫార్టీ టూ మా డివిజన్ లోపల ప్రతి ఏరియా కూడా కవర్ అయ్యేటట్టు మేము అందరు డాక్టర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ ఏరియా లోపల అన్నిట్లలో కూడా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని చెప్పని ఈ సందర్భంగా చెప్తూ, మరి ప్రప్రథమంగా మొట్టమొదటిగా రఘునందన్ రావు గారు చేసినందుకు వారు ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ.